మేడ్చల్ జిల్లా శామీర్పేట్లోని పెద్ద చెరువులో మేడ్చల్ జిల్లా కలెక్టర్ గౌతమ్ ఆదేశాల మేరకు తూముకుంట మున్సిపల్ కమిషనర్ వెంకట గోపాల్ పర్యవేక్షణలో తూముకుంట మున్సిపాలిటీ సిబ్బంది గణేష్ నిమజ్జనం భాగంలో పూజ సామాగ్రికి సంబంధించిన వ్యర్థ పదార్థాలను చెత్తా చెదారం లేకుండా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పర్యవేక్షిస్తున్నామని తూముకుంట మున్సిపల్ కమిషనర్ అన్నారు. ఎలాంటి ఇబ్బందులు జరగకుండా పర్యవేక్షిస్తామని, వచ్చే భక్తులు శాంతి భద్రతలను కాపాడుతూ గణేష్ నిమజ్జనం చేయాలని సూచించారు. నిన్నటి వరకు గణేష్ నిమజ్జనం 1400 కాగా ఈరోజు సుమారు 200 నిమజ్జనాలు జరిగినాయి అని, ఇంకా 400 వరకు జరగవచ్చు అని తూముకుంట కమిషనర్ తెలిపారు.
పూజలు ఇక్కడ చేయకండి, దయచేసి పూజలు ఇక్కడ చేయకూడదు. మీరు బయటికి వెళ్ళాలి. హలో, తీయండి ఇక్కడ తీయండి. 2 మినిట్స్ కాదు, ఇక్కడ పెట్టిన దయచేసి మీరు మమ్మల్ని అర్థం చేసుకోండి. చేయకూడదు. ప్రసాదాలు దారికి అడ్డంగా పంచకూడదు. ఒక సైడ్ లో ఉంచి పంచండి ప్రసాదాలు. ఇక్కడ దయచేసి పోలీసు వారికి సహకరించండి.
ట్రాక్టర్.
थोड़ा नीचे उठो। डाउन करो, थोड़ा डाउन करो। बस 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 बस।
అది అట్లా లేచినప్పుడు తీయాలి, ఇప్పుడు తీస్తే.
చలో
అయితే మీరు ఒకటి రాయాలి. ఎప్పుడు నెగిటివ్ కాలం పాజిటివ్ కాలం. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా షామీర్పేట పెద్ద చెరువు కట్ట వద్ద అంగరంగ వైభవంగా ఈరోజు గణేష్ నిమజ్జన ఏర్పాట్ల కార్యక్రమాలు జరుగుతున్నాయి. గత 9 రోజులుగా తూముకుంట మున్సిపాలిటీ నుండి ఇక్కడ బ్యారికేడింగే కానీ, క్రేన్ల ఏర్పాట్లే కానీ, అదేవిధంగా స్టేజ్ కానీ, తర్వాత ఈ సిబ్బందికి, అదేవిధంగా పోలీస్ వారికి, మెడికల్ వారికి క్యాంప్స్ లెక్క పండాల్స్ ఏర్పాటు చేయడం కానీ, అదేవిధంగా స్త్రీలకు పురుషులకు వేరువేరుగా శౌచాలయాలను, మరుగుదొడ్లను ఏర్పాటు చేయడం కానీ, అదేవిధంగా లైటింగ్ కానీ, అదేవిధంగా ట్రాఫిక్ నియంత్రణ కానీ అన్నీ కూడా, తర్వాత పారిశుద్ధ్యాన్ని ఎప్పటికప్పుడు అక్కడి నుంచి వచ్చేటువంటి చెత్త లేకుంటే ఈ యొక్క ఏదైతే భగవంతుడిని కొలిచినటువంటి ఈ యొక్క పూజా సామాగ్రికి సంబంధించిన అన్నీ కూడా వెంట వెంటనే నిర్మాల్యాలను మా పారిశుద్ధ్య సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు వెంట వెంటనే తొలగిస్తున్నారు. శ్రీయుత జిల్లా కలెక్టర్ మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా గారి ఆదేశాల మేరకు అన్ని శాఖల సమన్వయంతో ఇక్కడ పంచాయతీరాజ్ ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఇక్కడ చుట్టూ ఉన్న గ్రామ పంచాయతీల సిబ్బంది కానీ, పోలీసు వారే కానీ, అదేవిధంగా విద్యుత్ శాఖ ఏడీ గారి వారి సిబ్బంది కానీ, అదేవిధంగా R&B వారు కానీ, అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ, అందరి డిపార్ట్మెంట్ల యొక్క సమన్వయంతో ఈరోజు చాలా పటిష్టంగా కట్టుదిట్టమైనటువంటి భద్రతా వలయాలతో కూడినటువంటి పోలీసు వారి సహకారంతో ఈరోజు ఈ యొక్క ఏర్పాట్ల కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరినీ, భక్తులందరినీ కోరేది ఏంటంటే, మీరు ఈ యొక్క నిమజ్జన పాయింట్స్ క్రేన్ల వద్ద ఎక్కువసేపు నిల్చోకుండా మీ యొక్క విగ్రహాన్ని వెంటనే క్రేన్స్కి అందించేసి మీ యొక్క వెహికల్స్ను బయటకు తీసుకెళ్ళినట్టయితే ఇంకా ఇతరులకు అవకాశం ఉంటుంది. ఇక్కడ శౌచాలయాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా బయట పక్కకు పార్కింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆ పార్కింగ్లో ఈ యొక్క వినాయకులతో, గణనాథులతో వచ్చిన వెహికల్తో పాటు మిగతా వెహికల్స్ అన్నీ కూడా అక్కడ పెట్టినట్టయితే ప్రజలకు కానీ అదేవిధంగా ఉత్సవ నిర్వాహకులకు కానీ ఎలాంటి అసౌకర్యాలు కలగవు. కాబట్టి ప్రజలందరూ కూడా దీనికి సహకరించాలని ఇటు కార్యక్రమాల్ని గౌరవనీయులు శ్రీ జిల్లా కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. అదేవిధంగా డీసీపీ గారు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. సిపి గారు కూడా నిన్న రావడం జరిగింది. వారు కూడా చాలాసేపు చూసి ఏర్పాట్లపైన సంతోషాన్ని వ్యక్తం చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా చక్కగా ఎంతో భక్తి శ్రద్ధలతో గణనాథుని నిలుపుకొని ఈ నవరాత్రోత్సవాలను అంగరంగ వైభవంగా చేసుకొని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరూ మంచిగా నిమజ్జనాన్ని చేసుకొని క్షేమంగా వారికి ఇంటికి వెళ్ళాలని, అందుకు పురపాలక సంఘం తూముకుంట మీకు ఎప్పటికీ కూడా మీకు ఇక్కడ ఎల్లవేళలా మా సిబ్బంది ఉండి మీకు అందరికీ కూడా అన్ని రకాల తాగునీటి సౌకర్యం అయితేనేమి అన్ని ఏర్పాటు చేసినారు. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పరస్పరం సహకరించుకొని అందరూ కూడా పండుగను మంచి గొప్ప పండుగ వాతావరణంలో జరుపుకోవాలని కోరుకుంటున్నాము. జై హింద్. ఇప్పటి వరకు తూముకుంట షామీర్పేటలో దాదాపు 1450 వినాయకుల వరకు నిన్నటి వరకు పడింది. ఈ రోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు దాదాపుగా ఒక 200 గణనాథుల నిమజ్జనం జరిగింది. ఇంకా ఈరోజు దాదాపుగా మేము ఇంకొక 400 పైచీలుకుగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఈ రోజు నుంచి క్రౌడ్ 11 రోజుల వరకు, అంటే 9వ రోజు ఇది, 10, 11, 17వ తారీఖు వరకు కూడా చాలా క్రౌడ్గా ఉంటుంది. కాబట్టి అందుకు పూర్తిగా యంత్రాంగం అంతా కూడా, సిబ్బంది అంతా కూడా పూర్తిగా మేము ప్రిపేర్ అయ్యి సంసిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా చాలా ఓపికగా ప్రశాంత వాతావరణంలో మంచిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయవంతం చేసుకోవాలి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలే కానీ ప్రమాదాలు కానీ జరగకుండా, చిన్నపిల్లలు చెరువు పరిసరాల వైపు వెళ్లకుండా, రోడ్డు దాటే దగ్గర కానీ, వెహికల్లలో తీసుకుపోయేటప్పుడు కానీ, తల్లిదండ్రులు కానీ లేకుంటే ఈ యొక్క మంటప నిర్వాహకులు అందరూ జాగ్రత్త పడవలసిందిగా కోరుతున్నాం. Thank you, ధన్యవాదాలు.